Hi friends, welcome to my channel Y S village women. ఈరోజు నేను చేసిన రెసిపీ అయితే చూడండి, అప్పాలన్నమాట. పాలు పచ్చి కొబ్బరితో నేను చేసిన అప్పాలన్నమాట. పాలు అప్పాలు చూడండి ఎంత బాగున్నాయో, చాలా బాగుంటాయి ఫ్రెండ్స్ ఇవి. చూడండి పైన క్రిస్పీ క్రిస్పీగా లోపల మెత్తగా చాలా బాగుంటాయి. ఇవి ఎలా చేయాలనో రండి చేద్దాం, మీతో అయితే షేర్ చేసుకుంటాను. ముందుగా అయితే పాల అప్పాలకి మనకేం కావాలంటే చూడండి రవ్వ అయితే కావాలి. ఇది ఏం రవ్వ అంటే బొంబాయి రవ్వ ఫ్రెండ్స్. మనం ఉప్మా చేసుకుంటాం కదా, ఆ రవ్వ మన ఇష్టం ఎంతైనా తీసుకోవచ్చు. ఒక్క కప్పుకైతే రవ్వకి ఒక కప్పు షుగర్ కావాలి, కరెక్ట్గా ఉండాలి ఫ్రెండ్స్, అప్పుడే మనకు స్వీట్ బాగుంటుంది. ఒక కప్పు రవ్వకి రెండు కప్పులు అయితే పాలు కావాలి. ఇవి గేదె పాలు ఫ్రెండ్స్, ప్యాకెట్ పాలు అయినా వాడుకోవచ్చు. చిక్కటి పాలు, ఇవి పచ్చి పాలు కాసినవి కాదు. ఇప్పుడైతే మనం ఇందులోకి పచ్చి కొబ్బరి తీసుకోవాలి. ఒక అరకప్పు అంతా పచ్చి కొబ్బరి తీసుకున్నాను అనమాట నేను, కొద్దిగా ఎంత తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులోనే ఒక మూడు యాలకులు వేసుకుందాము. మనం మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక రెండు స్పూన్లు గసగసాలు వేసుకుందాం ఫ్రెండ్స్. గసగసాలు వేస్తే చాలా బాగుంటుంది తినేటప్పుడు. ఒక రెండు స్పూన్లు అయితే వేసుకున్నాను నేను. ఇప్పుడైతే ఇది మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ రెండు అయితే ఒక గిన్నెలోకి వేసుకొని కలిపేసుకుందాము. ఇలాంటి ఒక గిన్నె తీసుకొని ఈ రవ్వ అంతా ఇందులో వేసేసుకుందాం ఫ్రెండ్స్. ఇది ఫ్రై చేయలేదు, పచ్చి రవ్వే అనమాట. ఈ షుగర్ కూడా ఇందులో వేసేసుకుందాము. సరికి సరిగా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ రెండు ఇలా కలిపి పక్కన పెట్టేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని మనం పాలు అయితే కాసేసుకుందాం ఫ్రెండ్స్. స్టవ్ అయితే వెలిగించుకొని ఒక ప్యాన్ అయితే పెట్టేశాను. ఇప్పుడు మనం ఇందులో పాలు పోసుకుందాం ఫ్రెండ్స్. చూడండి నేనైతే చిక్కటి పాలు తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇవి గేదె పాలు అనమాట. పాలన్నీ ఇందులో పోసేద్దాము. ఒకటికి రెండు పోసుకోవాలి ఫ్రెండ్స్. ఒక కప్పు నిండా రవ్వ తీసుకున్నాం కదా, పాలు రెండు కప్పులు వేసుకోవాలి. సరే ఇప్పుడైతే పాలని మరగనిద్దాం ఫ్రెండ్స్. చూడండి ఇంకా పాలు అయితే మరగలేదు, ఇప్పుడే పొంగడం అయితే స్టార్ట్ అయింది. ఇంకాసేపు మరగనిద్దాము. ఈ లోపల మనము కొబ్బరి గసగసాలని మిక్సీ పట్టేసేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి పాలు కూడా పొంగు వచ్చేసింది, మరుగుతుంది. ఈ లోపల నేను కొబ్బరి గసగసాలు కూడా మిక్సీ పట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడు చూడండి పాలు ఇలా మరుగుతుంది కదా. ఇప్పుడు మనం షుగరు రవ్వని కలిపి పెట్టుకున్నాం కదా, ఇదంతా ఇందులో వేసేసుకోవాలి ఫ్రెండ్స్. వేసేసుకొని బాగా కలిపెట్టేసేసుకోవాలి. ఇలా రవ్వ ఉడికే వరకు ఇలా కలుపుకుందాము. ఉడికించుకోవాలి బాగా, మనకి గట్టి పడే వరకు ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. కొద్దిగా ఇలా ఉడకనిద్దాం.
ఫ్రెండ్స్ చూడు బాగా ఉడుకుతుంది కదా. ఇప్పుడైతే మనం అడుగంటకుండా ఇలా కలిపెట్టుకుంటూ గట్టిపడే వరకు ఇలా ఉడికించుకుందాము. అడుగంటుకోకుండా ఇలా ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి, ఇలా గట్టి పడితే సరిపోతుంది. చూడండి ఎంత బాగుందో. ఇప్పుడైతే మనం ఇందులో ఒక స్పూన్ నెయ్యి వేసేసుకొని మూత పెట్టుకొని ఉంచుకుందాం ఫ్రెండ్స్. కొద్దిగా నెయ్యి వేసుకుందాం. ఇప్పుడు ఒక స్పూన్ ఇందులో నెయ్యి వేసుకుందాం, మన ఇష్టం ఫ్రెండ్స్, ఇంకొద్దిగా వేసుకోవచ్చు. నేను ఒకటిన్నర స్పూన్ నెయ్యి వేసాను. ఇప్పుడు అంతా ఇలా నెయ్యి అంతా ఈ రవ్వలో కలిసే వరకు ఇలా కలిపెట్టేసేసుకొని కాసేపు చల్లారనిద్దాము. మనం ఇప్పుడు వేడిలో అయితే చేసుకోలేము ఫ్రెండ్స్. మనం పచ్చి కొబ్బరి కూడా ఇది చల్లారిన తర్వాత వేయాలి. వేడి మీద అయితే వేస్తే పచ్చి కొబ్బరి అంతగా టేస్ట్ అని అనిపిది ఫ్రెండ్స్ మనకి. కొద్దిగా ఇలాగ చల్లారనిద్దాం ఫ్రెండ్స్. చూడండి, నేనైతే పచ్చి కొబ్బరి గసగసాలు మూడు యాలకులు వేసి ఇలా మిక్సీ పట్టేసేసుకున్నాను. ఇప్పుడు చూడండి, ఇది కూడా చల్లారిపోయింది అనమాట. మనం చేయి పెట్టేంత చూడండి, ఇలా చల్లారిన తర్వాత కాస్త చేతికి నెయ్యి రాసుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే అంటుకోకుండా ఉండేదానికి. ఇలా నెయ్యి రాసుకొని ఇప్పుడు ఈ పచ్చి కొబ్బరి మనము గసగసాలు అన్నీ వేసుకున్నాం కదా, అదంతా ఇందులో వేసేసుకోవాలి. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఇది చాలా టేస్టీగా ఉంటాయి. గసగసాలు అన్నీ వేసాం కదా. ఇప్పుడు ఈ స్పూన్ని తీసేద్దాము. తీసేసి ఒకసారి అంతా కలిసే వరకు బాగా ఇలా కలిపేసుకోవాలి. కొబ్బరి అంతా ఇందులో బాగా కలిసే వరకు అంతా ఇలా కలిపేసుకుందాము. కాస్త మెత్తగా చూడండి, ఇలా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇలా కలిపేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా అయితే కలిపేసుకున్నాను. ఇలా చేతికి అంటుకోకుండా చూడండి, ఈ విధంగా ఉండాలి గట్టిగా. చూడండి, చేతికి నెయ్యి రాసుకుంటే అంటుకోకుండా ఉంటుంది ఫ్రెండ్స్. నేను పచ్చి కొబ్బరి ఇప్పుడు ఎందుకు వేసానంటే ఉడికితే అంత టేస్ట్ ఉండదు అనమాట. పచ్చి కొబ్బరి ఇప్పుడు కనుక వేసుకుంటే మనం చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మనము అప్పల్లాగా చేసుకోవాలి. ఈ చేతికి కూడా నెయ్యి రాసేసుకొని ఇలా కొద్ది కొద్దిగా మనకి ఏ సైజు కావాలనో ఆ సైజులో ఇలా తీసుకోవాలి. రౌండ్గా చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా ఆయిల్ కూడా పెట్టేసాను, వేడెక్కుతుంది. మనకి ఏ సైజులో కావాలనో రౌండ్గా, ఎక్కువ మందంగా కూడా ఉండకూడదు ఫ్రెండ్స్, మీడియంగా ఉండాలి. చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. పచ్చి కొబ్బరి అన్నీ వేసాం కదా, చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, అన్నీ ఇలా చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఇంకా కొన్ని చూపిస్తాను చూడండి. మళ్ళీ కొద్దిగా నెయ్యి రాసుకోవాలి. ఇలా చేసుకోవాలి ఫ్రెండ్స్. అన్నీ చాలా బాగుంటాయి ఇవి. బయట పెట్టిన నాలుగైదు రోజులైనా ఉంటాయి ఫ్రెండ్స్.
చూడండి, ఇలా చేసుకోవాలి. కొంచెం పెద్ద అయినా చేసుకోవచ్చు, కానీ అప్పాలు ఇలాగే ఉంటాయి కాబట్టి నేను ఈ సైజులోనే చేస్తున్నాను. చూడండి, ఇది కూడా ఇలా ప్లేట్లో పెట్టేసుకుందాము. ఇంకా అన్నీ ఇలాగే చేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, ఇంకా ఉంది కదా, ఇవన్నీ ఇలాగే చేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, నేనైతే ఒక ఐదారు చేసి పెట్టుకున్నాను అనమాట. చూడండి ఎంత బాగుందో, ఉత్తిది కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. నెయ్యి, పచ్చి కొబ్బరి, గసగసాలు అన్నీ వేసాం కదా, ఇలా పిండి తినాలనిపిస్తుంది. చూడండి ఎంత బాగున్నాయో. ఇప్పుడైతే మనం ఆయిల్ కూడా వేడెక్కిపోయింది. ఇప్పుడు అప్పాలు అయితే కాల్ చేసుకుందాము. చూడండి, నేనైతే కొన్ని చేసుకున్నాను. ఇప్పుడైతే రండి ఇవి ఫ్రై చేసేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, నేనైతే ఆయిల్ ముందాడే పెట్టేసాను అన్నమాట. బాగా ఆయిల్ అయితే ఈటెక్కిపోయింది. మీడియంగా ఉండాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక్కొక్క అప్పాలని ఇందులో వేసేసుకుందాము. వెంటనే కదపకూడదు ఫ్రెండ్స్. కొద్దిగా ఇలా మనకి ఎన్ని సరిపడతాయో అన్ని వేసుకొని నేనైతే ఒక మూడు వేసాను. బాగా ఫ్రై అయిన తర్వాత మనము కదుపుకోవాలి, తిప్పుకోవాలి. ఈ లోపల మనం కదపకూడదు ఫ్రెండ్స్. బాగా అయితే కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే తిప్పుకుందాం. చూడండి, పక్క అయితే కొద్దిగా కలర్ వచ్చింది. చూడండి ఎంత బాగుందో, మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇంకైతే కలర్ రాలేదు చూడండి. ఇప్పుడు ఇంకొద్దిగా కలర్ రానిద్దాము, ఇంకా ఫ్రై అవనిద్దాము. ఇప్పుడైతే తిప్పేసాను కదా, ఆ వైపు కూడా కాలనిద్దాం ఫ్రెండ్స్. చూడండి, మంచి కలర్ అయితే వచ్చింది. ఈ కలర్ వస్తే సరిపోతుంది. చూడండి, ఇప్పుడైతే తీసేసుకోవచ్చు. అంతే ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగున్నాయో. ఇప్పుడైతే ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, అన్నీ అయితే నేను ఇలా కొన్ని కాల్ చేసుకున్నాను. చాలా బాగా వచ్చాయి ఫ్రెండ్స్. చూడండి, పైన క్రిస్పీ క్రిస్పీగా, లోపల మెత్తగా చాలా బాగున్నాయి. చూడండి, పైన క్రిస్పీగా ఉంది ఫ్రెండ్స్, లోపలైతే చాలా బాగుంది, వేడి వేడిగా. చూడండి ఎంత బాగుందో, చాలా బాగా వచ్చాయి ఫ్రెండ్స్. మనం నెయ్యి, పచ్చి కొబ్బరి, గసగసాలు అన్నీ వేసాం కదా, చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడైతే అన్నీ ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాము. ఇవి మీకు ఎలా అనిపించాయో ప్లీజ్ మీకు కనుక నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. బాయ్, మళ్ళీ ఇంకొక వీడియోలో అయితే కలుద్దాం.